ముప్పై మూడులో ఏలుపు జరిపినారు.
టైమింగ్ కనుక్కొని చెప్తాను.
ఇప్పుడు సరిగ్గా తొంభై ఏళ్ళు అయింది. ఇంక కూడా అట్లా జరుపుకోవాలని ఉన్నాం అభిప్రాయం.
ముందు మీ కాలంలో ఎట్లా జరుగుతుంది ఈ ఉత్సవం?
తొలి ఉత్సవమా జూను జూలైలో పది పది తొలి ఏకాదశి వస్తుంది.
సహాలు పెద్దోళ్ళు అని చెప్పింది
అప్పుడు రెండు రోజులు పండగ. మరుసటి నాడు పిండొక్క పొద్దులు, మళ్ళా రెండవ రోజు దేవుని మెరవని మూడు గంటల కాడ నుండి ఆరు గంటల వరకు. అప్పుడు ఎక్కువ జనం కలుస్తారు. మళ్ళా అప్పుడు దేవునికి పోయి కడవలు ముంచుకొచ్చి తలిగి వండి చేస్తారు, ప్రసాదం
ప్రసాదం చేసి
ప్రసాదం చేసి
చేసి. అప్పుడు ఒక్క పొద్దులు ఉండేవాళ్ళు ఇలుగాపులు ఎన్ని ఇండ్లు ఉంటే అందరూ వచ్చి
ఊరందరికీ ప్రసాదం
ఊరందర
తాళయ్య ఎన్ని జనము ఇల్లు కాపులు ఉంటే వాళ్ళు వచ్చి ఒక్క పొద్దు తీర్చుకొని మళ్ళీ ఆ ప్రసాదం పొద్దున్నే పూలు పనులు చేసి పొద్దున్నే ఊరంతా ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని ఇళ్ళకి ఇచ్చొస్తారు పలారం ఇంటింటికి.
ప్రసాదం చేసి ఇంటింటికి
ఇది ఎన్ని సంవత్సరాలు అయిపోయింది పెద్ద ఈ గుడి స్థాపించి అప్పట్లో మీకు తెలిసి?
ఇప్పుడు నేను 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 చూడంగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో జరిగింది.
పంతొమ్మిది వందల ముప్పైలో పుట్టింది.
మళ్ళీ అందు ముందు ఎన్ని ఏళ్ళు అయింది తెలదు.
అప్పట్లో వైభవం జరిగేదా మీ
అప్పుడు వైభవం, ఇప్పుడు కూడా వైభవంగానే జరుగుతుంది.
బాగా జరుగుతుంది.
అప్పుడు తరం అట్లుంది, ఇప్పుడు తరం అట్లా ఉంది.
అప్పుడు జరుగుతుంది ప్రతి సంవత్సరము జూన్ జూలైలో.
పద్దెనిమిది వందల.
జూన్.
ప్రతిష్ట అనేది
మాకు సంవత్సరంలో తొలి ఏకాదశిని వస్తుంది. ఆ తొలి ఏకాదశికి మేము వైకుంఠవాసానికి అభిషేకాలు ఒక్కపొద్దుతో మేము మూడు రోజుల పండుగ చేస్తాం. మూడు రోజులు అంటే ఒకరోజు ఒక్కపొద్దు నిలిచి రెండో రోజు పిండొక్క పూజ చేస్తాం, మూడో రోజు దేవుని మేరణ చేస్తాం. దేవుని మేరణ చేసి మొత్తం అంతా చుట్టుపక్కల పల్లెలు అందరూ జనాలు వచ్చి వైభవంగా జాతర చేస్తాం. మాకు చుట్టాలు కానీ రిలేషన్ కానీ మాకు ఆడబిడ్డలు కానీ ప్రతి ఒక్కరు ఇంటింటికి అందరూ వచ్చింటారు. అందరూ వచ్చి ఈ తొలి ఏకాదశికి ప్రతి ఒక్క మాకు ఈ ఊర్లో ఫస్ట్ పండుగ అంటే అదే మాకు స్టార్ట్ కావడం ఫస్ట్ పండుగ. ఊరికి మా ఊర్లో ఎక్కువ పెద్ద పండుగ అంటే ఇదే. మేము చూడడానికి మేము పుట్టినప్పుడు ఇంకా చూసాను ఫస్ట్ పండుగ అంటే ఇదే, జాతరగా చేస్తుండేది ఇది.
ఈ తొలి ఏకాదశి పండుగ ఎందుకు జరుపుకుంటారు?
తొలి ఏకాదశి సంవత్సరంలో ఫస్ట్ ఏకాదశి వచ్చేది తొలి ఏకాదశి. తొలి ఏకాదశానికి రెండు విధాలుగా అంటారు, శని ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి ఇలా ఇట్లా పిలుస్తారు. ఒక్కో చోట ఒక్కో రకంలో, ఒక్కో ఏరియాలో ఒక్కో రకం పిలుస్తారు. మేము తొలి ఏకాదశి అని పిలుస్తాము. తొలి ఏకాదశికి మేము మాకు ఇక్కడ మా పెద్దలు కాటి ఇంకా చేస్తూ వచ్చినారు, మేము అదే ఫాలో అవుతున్నాము. స్టార్ట్ అవుతుంది. రైతులు అందరికీ ఫస్ట్ పంట పెట్టడం అంటే ఈటింకానే స్టార్ట్ అవుతుంది. ఏకాదశి పండుగ స్టార్ట్ చేసినామంటే పంట పెట్టి ఫస్ట్ పండుగ చేస్తాము. రైతులు అంత చుట్టుపక్కల అందరూ ఏకాదశిని ఇంకా విత్తనం వేసేది కూడా ఏకాదశికి అంటారు అందరూ. దాన్ని ఇంకా ఫస్ట్ రైతులకి ముఖ్యంగా ఏకాదశి ఏకాదశి పండుగ చేసినాక ప్రతి ఒక్కరూ పంట బాగా వస్తుందని నమ్మకంతో కూడా రైతులు కూడా ఈ తొలి ఏకాదశి చేస్తారు.